Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మీరు పూరి జగన్నాథ్ గారితో చేస్తున్నప్పుడు మీ వర్క్ రిలేషన్ ఎలా ఉంది సార్?
I like him.
ఎక్కడ బాగుంది. ఓకే. అంటే మీరు కొంతమంది దర్శకుల విషయంలో కొంచెం హార్ష్గా బిహేవ్ చేశారన్నది ఎంతవరకు వాస్తవం?
పోనీ ఒక దర్శకుడి పేరు చెప్పండి.
డైరెక్టర్ సూర్యకిరణ్ని మీరు చేయి చేసుకున్నారన్నది ఎంత?
ఈ రోజున సూర్యకిరణ్ ఆ విధంగా చెబితే మీకు నా యావదాస్తిని మీకు ఇచ్చేస్తా,
ఓకే. ఓకే.
యావదాస్తిని మీకు ఇచ్చేస్తా. ఈ రోజు కథని చెప్పిన
Okay, done. And మామూలుగా మీకు ఇన్ని క్రాఫ్ట్స్ మీద కమాండ్ ఉంది కదా, నాకు తెలిసి మీరు ఒక గొప్ప నటులు, అండ్ స్క్రిప్ట్ మీద కమాండ్ ఉంది, ఫైట్స్ మీద కమాండ్ ఉంది, అన్నిటి మీద ఎక్కువ కమాండ్ ఉంది.
రాసేస్తా ఎంటీ పేపర్ మీద.
బట్ మీరు డైరెక్షన్ చేయాలని మీరు ఎందుకు అనుకోలేదు ఇప్పుడు? అంటే అంటే చాలామంది సెలబ్రిటీస్ కంటే మీరు అర్హులు.
అన్ని అన్నిటి మీద కమాండ్ ఉంది, ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ నాకు తెలుసు అనడం అవివేకం, మూర్ఖత్వం. తెలుసుంటే నేను ఫెయిల్యూర్స్ ఎందుకు తీశాను? ఫెయిల్యూర్స్ ఎందుకు వచ్చాయి? తీశాను అని చెప్పను.
అదే
ఎందుకు వచ్చాయి ఫెయిల్యూర్స్?
అలా చెప్తే ఎవరు పూర్తి కమాండ్ ఎవరికీ ఉండదు అండి.
మా గురువు గారు కూడా అది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఆయన హెల్ప్ చేశాడు, గౌరవించాడు, అట్లా వెనకేసుకొచ్చేవాడు.
ఓకే.
అన్నీ తెలుసు అని అంటాను, తెలుసు కొంత భాగం వరకు బాగా తెలుసు, కానీ సక్సెస్ అనేది మన చేతుల్లో ఉండదు. ఒకటి దర్శకుడిగా చాలా కష్టం brother.
Okay sir, ఇంకా మళ్ళీ ఈ క్వశ్చన్ అడిగే ముందు మళ్ళీ ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నారు, మీ ప్రూఫ్ ఏమైనా ఉందా అని అడగండి. మామూలుగా ఒపీనియన్ మీ ముందు పెడుతున్నాను నేను అంతే. ఏంటంటే మోహన్ బాబు గారు రౌడీజం చేసి సెటిల్మెంట్ చేసి అలా పైకి వచ్చారు అన్నది ఎంతవరకు బిగినింగ్ కెరీర్ నచ్చి?
I'm very happy for that question. ఒక్కటి ప్రూవ్ చేస్తే మీకు అర్థమైందా? ఒక్కటి మోహన్ బాబు గారు పలానా చోట చేశారని చెప్పిన రోజున మీ ముందే కాల్చుకుందని పోతాను, అంత పదం అన్నాను.
అండ్ అండ్ ఇంకోటి అదే మాట అనే వాళ్ళు ఇది కూడా అంటారు, మోహన్ బాబు గారు దాసరి గారికి, పరిటాల రవికి అండ్ రజనీకాంత్కి బినామీ అని. ఇది కూడా క్లియర్ చేయండి.
అన్నం తినేవాళ్ళు ఎవరు అది చెప్పరు. అన్నం తింటారు చూసారా, మా ఊర్లో అన్నం అంటే సంగటి కూడా అన్నమే, గంజి కూడా అన్నమే. అది తినేవాళ్ళు ఎవరు అది చెప్పరు. ఉంటే సినిమాలకు అప్పు ఎందుకు చేస్తాం? అది ఇంకంతే, ఒకటే ఆన్సర్.
ఓకే.
మామూలుగా ఇండస్ట్రీలో దాసరి గారికి రాఘవేంద్రరావు గారికి ఎంతో కొంత, అంటే వాళ్ళు ఎంత దగ్గ మాట్లాడుకున్నా కూడా ప్రొఫెషనల్ రైవల్ రైవలరీ అనేది ఉంటుంది మనసులో, లేదా అసలు?
నాకు తెలిసినంత వరకు లేదు. ఇద్దరూ ఒకరినొకరు బాగా ప్రేమించుకునేవాళ్ళు. ఛాలెంజ్ ఉండేదేమో మన మనసులో ఆయన మనసులో. రాఘవేంద్రరావు గారు ఒక హిట్ ఇస్తే అరే దానికంటే గొప్ప హిట్ ఇవ్వాలి మనం అనే తాపత్రయం ఆయన ఉండుండొచ్చు.
Okay ఓకే
ఇద్దరూ మంచివాళ్ళు, ఒకరినొకరిని ప్రేమించుకుంటారు.
ఓకే
ఇద్దరూ నన్ను ప్రేమిస్తారు.
ఓకే ఓకే దానికి క్వశ్చనే లేదు. మీరిద్దరు వాళ్ళతో క్లోజ్గా ఎలా ఉండగలిగారు అన్నది నా క్వశ్చన్.
ఇద్దరు నా మంచితనం వాళ్ళకి ఇష్టపడ్డారు. అందుకే రాఘవేంద్రరావు గారు కూడా సొంత సినిమాలు పెట్టుకున్నాడు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది, అల్లరి మొగుడు.
ఓకే
ఆ కుటుంబంతోనే నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
ఓకే
సరదాగా ఘర్షణ పడతాం సరదా, అంతేగాని జీవితంలో అతను నాకు చెడు తలపెట్టడు, నేను అతను చెడు తలపెట్టను.
ఓకే అండ్ మీరు పెద్ద వంశీ గారితో ఒక సినిమా చేశారండి, డిటెక్టివ్ నారద అని. ఆ ఫ్లాప్.
ఫ్లాప్
ఆ సినిమా చేస్తున్నప్పుడే వంశీ గారి చేస్తున్నప్పుడు కొద్ది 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 సినిమా చేసిన తర్వాత ఆయన ఆయన వర్క్ నచ్చో ఏం నచ్చో తర్వాత సినిమా కూడా చేస్తానని ఆయనతో మీరు మాట ఇచ్చిన మాట వాస్తవమా కాదా? తర్వాత మళ్ళీ చేద్దాం
సినిమా. ఈ సినిమా అయిన తర్వాత నా సినిమా నువ్వు చేయాల్సి వస్తుంది, ఓను బ్యానర్లను డబ్బులు కూడా ఇచ్చాను.
ఇచ్చారు.
ఈ రోజుకు మీరు ఇల్లు అడిగినా చెప్తాడు.
అవును.
ఈ రోజుకి అతని మీద నాకు గౌరవం ఉంది. సినిమా ఫ్లాప్ అయినంత మాత్రం అసమర్థుడు కాదు అతను, సమర్థుడే. ఫ్లాప్
బట్ ఆ ఫ్లాప్ అవడం వల్ల కంటిన్యూ చేయలేదు ఆ సినిమా.
అంతేగా ఎవరైనా అంతగా వ్యాపారమేగా.
యా.
నేను హీరోగా పనికిరానప్పుడు నన్ను పెట్టుకోరుగా మీరు, వ్యాపారం అంతే.
ఇదే దాసరి గారి టాపిక్ దగ్గర ఆగిపోయాం మనం. ఆయన మీరు ఆయన మీరు విపరీతంగా గౌరవిస్తారు గురువు గారని, బట్ తెలియకుండానే ఆయన్ని చాలా భయపడుతుంటారట ప్రేమతో.
ఎవరు
మీరు అంటే కొంచెం మీరు భయపడ్డం కాదు, మీరే ఆయన్ని భయపెట్టేవారంట లేదా?
బిగినింగ్లో భయపడేవాడిని, నా ఆయన ఎవ్వరికి భయపడ్డు. నేను నేనంటే ఆ ప్రేమతో అట్లా.
అదే అదే.
కానీ దాసరి నారాయణరావు గారు నాకు భయపడతారు అని ఆయన లేని టైములో నన్ను మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఓకే.
ఆయన ఉన్నప్పుడైతే ఆయన ముందుగానే చాలా విషయాలు చెప్పేవాడిని. ఆయన నాకు భయపడతారనే పదాన్ని ఇప్పుడు చెప్పకూడదు.
నేను మీన్ మీన్స్ ప్రేమతో, నేను అనేది అది సీరియస్ కాదు.
నా ప్రేమకు భయపడచ్చు, అంతేగాని is a great man.
యా Yeah. మీరు దాసరి గారు రాఘవేంద్రరావు గారి ఇద్దరికి మార్కులు వేయాలంటే మీరు ఎవరికి వేస్తారు మీ సినిమాలలో? ఒక ఒక ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయినా ఎక్కువ.
ఇద్దరూ మేధావులే. దాసనారాయణ గారు ఆయనకు ఆయన, రాఘవేంద్ర గారు ఆయనకు ఆయన. ఇద్దరిలోనే ఎక్కువ ఫస్ట్ ఎవరంటే దాసనారాయణ గారు.
యా. అంటే గురువుగారు అని అది అది తీసేసి, గురువుగారు అన్న పదం తీసేసి ఇద్దరిని డైరెక్టర్స్గా చూస్తే
హీఈస్ మ్యాన్.
మరి అక్కడ బాపు గారు కూడా ఉన్నారు, ఆయన చాలా గొప్ప వ్యక్తి.
అంటే మీరిద్దరు ఎక్కువ వీళ్ళతో చేశారు కాబట్టి అడుగుతున్నాను.
చేయడమే కాదు, అతి సన్నిహితులు.
యా
అది నేను చెప్పడానికి నా వయస్సు, నా టాలెంట్ చాలదు.
కష్టం. అండ్ వీళ్ళిద్దరిని పక్కన పెడితే, ఓకే బాపు గారు కూడా పక్కన పెడితే, ఇప్పుడున్న జనరేషన్లో అంటే మీరు చేసిన సినిమాలలో ఎవరు బెస్ట్ అనిపించవచ్చు, బెస్ట్ చెప్ప చెప్తారు మీరు?
ఇది
మీరు చేసిన అన్ని సినిమాలలో దాసరి గారు, రాఘవేంద్రరావు గారిని పక్కన పెట్టి, బాపు గారిని కూడా పక్కన పెట్టి వేరే ఒక డైరెక్టర్ పేరు చెప్పండి, మంచి బెస్ట్ డైరెక్టర్ అని.
కేఎస్ఆర్ దాస్ గారు ఉండేవారు,
ఓకే. అండ్ ఇప్పుడు యంగ్ జనరేషన్లో మీ Yeah yeah
Raviraja Pinisetty. KSR Das గారు అప్పుడు, ఆ జనరేషన్ తర్వాత రవిరాజ పినిశెట్టి, బి గోపాల్.
ఎస్. అండ్ ఇప్పుడున్న యంగ్ జనరేషన్లో మీకు నచ్చిన డైరెక్టర్, ఫలానా డైరెక్టర్తో నాకు చేయాలని ఉంది అని మీకు ఏమైనా కోరిక?
నాకెవరితోనూ చేయాలనే దుగ్ధ దురద లేదు.
<laughs> ఓకే. సో మీకు నచ్చిన జన్ జన్ ఇప్పుడు జనరేషన్ డైరెక్టర్స్ అంటూ ఎవరు?
అందరూ ఇష్టమే, అందరినీ ప్రేమిస్తా, అందరినీ గౌరవిస్తా.
ఓకే.
ఇతని డైరెక్షన్ నేను చేస్తే బాగుండు అని నేను ఎందుకు అనుకోవాలి? వాళ్ళకి నచ్చితే పెట్టుకుంటారు, అంతే.
ఓకే. అండ్ దాసరి గారు ఆయన చనిపోయినప్పుడు ఆయన కనీసం చూడ్డానికి కూడా రాని వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి?
అది వాళ్ళ సంస్కారం, వాళ్ళ విజ్ఞత, అంతే.
మీరు ఎప్పుడు ప్రతి దాంట్లో, ప్రతి స్టేజ్ షో స్టేజ్లో కావచ్చు, ప్రతి ఎక్కడైనా ఒక చిన్న ఫంక్షన్లో కావచ్చు, వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు ఎందుకు? మీరే అంతా అన్నట్టుగా వన్ మ్యాన్ షోగా ఎక్కువ మీరు ప్రిఫర్ చేస్తారు ఎందుకు? మీరే ఎక్కువగా మాట్లాడాలనడానికి లేదా మీరే వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఇష్టపడతారు?
నాకు అర్థం కాదు ఆ ప్రశ్న.
అంటే ఎక్కడ ఎక్కడ మీరు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ప్రతిదీ అందరిని అంటే ఒక మనకు ఎంతమంది అయినా గొప్ప వాళ్ళు ఆత్మీయంగా ఉండొచ్చు. సపోజ్ మీరు రజనీకాంత్ గారు ఆత్మీయులు, బట్ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు వాళ్ళని వాడు వీడు అని సంబోధిస్తుంటారు మీరు. అంటే మీకున్న చ చనువు అన్నది పబ్లిక్ చూపిస్తుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నేను.
ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఒక ఫంక్షన్లో నేను చంద్రబాబు చంద్రబాబు అంటుండేవాడిని, నన్ను మోహన్ బాబు అన్నా అనేవాడు. చంద్రబాబు నాయుడు గారు అని అన్నాను.
ఓకే.
నా దగ్గర వీడియో ఉంది. గబక్కన మైక్ లాక్కొని ఆయన ఆ వేదిక మీద నేను, దాసనారాయణ గారు, రజనీకాంత్, రాఘవేంద్రరావు ఉన్నారు, అల్లరిపల్లి సీతో.
ఓకే.
గబక్కన మైక్ లాక్కున్నాడు ఆయన. ఏమది కొత్తగా మీరు ఏదో గారు అంటున్నారు. అది కదన్నయ్య, ఏమది నన్ను ఎన్టీ రామారావు అనలేదు కదా అన్నయ్య రామారావు గారు అన్నారు.
ఉమ్. ఓకే.
ఏమి వారుకున్న చదువు తప్పే ఉంది అన్నాడు.
ఉమ్.
ఆయన అన్నాడని అలా కాదు, I give respect.
Okay.
Any ముఖ్యమంత్రి అయినా ఎవరైనా గౌరవిస్తాను. చంద్ర చంద్రబాబుని వాడు అని సంబోధించనే తప్పది, చంద్రబాబును సంబోధిస్తారు.
ఉమ్. ఓకే.
రజనీకాంత్కు నాకు ఇంకో అంబరీష్ అని మేమంతా స్నేహితులు కాబట్టి సహజంగా అది అది తప్పు అని అనడానికి మీరెవరు?
ఓకే. నేను అంటే what okay.
వాడికి నాకు ఇష్టమైనప్పుడు, మా ఇద్దరికీ ఇష్టమైనప్పుడు మీరెవరు?
ఓకే. ఉమ్. ఉమ్. అంటే వా సపోజ్
తప్పు. అసభ్య పదజాలం వాడినప్పుడు తప్పు, స్నేహపూర్వకంగా వాడు వీడు అని అంటే తప్పులేదు.
అవును. ఉమ్.
రజనీకాంత్ నన్ను ఒకసారి దొంగనా కొడుకు అన్నాడు రామారావు గారిని పక్కన పెట్టుకుని పబ్లిక్లో
ఉమ్. ఏది పబ్లిక్ ప్లాట్ఫామ్లోనా? ఓకే. ఓకే.
సరదాగా. రామారావు గారు ఓరు పగలపడి నవ్వాడు ఆయన.
ఆ.
అంటే అది సరదాగా వాడు అంటూ ఉంటాడు, We love అంత అది తప్పెట్టు అవుతుంది.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు అన్నది మామూలుగా పబ్లిక్లో ఉన్నప్పుడు కాదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో అన్నాడా స్టేజ్ మీద కానీ?
మేము ఫంక్షన్ చేస్తుంటే సరదాగా అన్నాడు.
ఓకే. ఓకే.
నేను అది అది మర్చిపోయాం, మీరు అడుగుతున్నారు కానీ మేము ఆత్మీయులు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీకు గురువు గారైన దాసరి గారు కూడా మిమ్మల్ని నాకు తెలిసి స్టేజ్ మీద ఎప్పుడు వాడు వీడు అని సంబోధించలేదు ఆయన.
ఒక సందర్భంలో ఎప్పుడైనా మోహన అని దాందే ఉంది, అలా ఆయన ఒరే అంటే సంతోషం నాకు.
ఉమ్. ఉమ్. ఓకే.